డీఎస్సీ-2003 నోటిఫికేషన్ కింద నియమితులైన ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానానికి అర్హులంటూ హైకోర్టు తేల్చి చెప్పింది. వీరికి పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. 2003 నోటిఫికేషన్ కింద నియమితులైన తమకు పాత పెన్షన్ వర్తింపచేయకపోవటాన్ని సవాలు చేస్తూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు. 2003 కింద నోటిఫికేషన్ కింద నియమితులైన వారికి 2004 ఆగస్టు 31 వరకు అమల్లో ఉన్న పాత పెన్షన్ పథకాన్ని వర్తింపచేయడం లేదని పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తెచ్చారు. 2004 సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని వర్తింపచేయటం సరికాదన్నారు. వాదనలు విన్న హైకోర్టు పాలనాపరమైన కారణాల వల్ల నియామకాలు ఆలస్యంగా జరిగాయని, పాత పెన్షన్ పథకానికి వీరు అర్హులేనని తెలిపింది. డీఎస్సీ-2023 నోటిఫికేషన్ కింద నియమితులైన వారికి పాత పెన్షన్ పథకాన్ని లెక్కించి అమలు చేయాలని ఆదేశించింది.